చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా, చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. మా చింతలు ఎడబాపుమయ్యా చింతల రంగా, మా చింతలు ఎడబాపుమయ్యా చింతల రంగా. కృష్ణ నది స్నానముండు సేతుల టెంకాయలుండు, కృష్ణ నది స్నానముండు సేతుల టెంకాయలుండు. నడక కాలి నడకతోనని దర్శనమే చేయుచుందుము. చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. గుట్ట మీన గుడి ఉండు గుడిలో ముని రంగడుండు, గుట్ట మీద గుడి ఉండు గుడిలో ముని రంగడుండు. రంగా నీ మెడలో నా బంగారి వనుమాల దండా చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. మొదలు మొల్దా కల్లో తలము తంగడదోనా, మొదలు మొల్దా కల్లో తలము తంగడదోనా. చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. తలము తంగెడదోన వరము గోనె గండ్ల, తలము తంగెడదోన వరము గోనె గండ్ల. చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. వరము గోనె గండ్ల ఆది నంది మల్లా, వరము గోనె గండ్ల ఆది నంది మల్లా. చింతల రంగా నీ చింత చేర వచ్చినాము చింతల రంగా. ఆది నంది మల్లా మధ్యన అల్లా పాడు, ఆది నంది మల్ల మధ్యన అల్లా పాడు. చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. మా చింతలు ఎడబాపు స్వామి చింతల రంగా. ఉప్పేరు వాసులు మలిగలు గట్టించిరట, ఉప్పేరు వాసులు మలిగలు గట్టించిరట. గార్లపాడి భక్తులంతా హౌజులు గట్టించిరట, గార్లపాడి వాసులంతా హౌజులు గట్టించిరట. చింతల రంగా నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా.
ధరణిలో నంది మల్లాపురములోన వెలసినవట, ధరణిలోన నంది మల్లపురములోన వెలసినవట. వచ్చి పొయ్యే వారికంత వరములిచ్చి బ్రోచెవాడు చింతల రంగా, నీ చెంత చేర వచ్చినాము చింతల రంగా. మా చింతలు ఎడబాపుమయా చింతల రంగా, మా చింతలు ఎడబాపుమయా చింతల రంగా. జై చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి జై.